ఏం చేద్దాం? సో తెలంగాణ రాష్ట్ర సర్కారు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టింది, మీ అందరికీ తెలిసిందే. సో సన్నబియ్యం ఇచ్చుడు మొదలుపెట్టింది కదా అని సన్నబియ్యం ఎగబడి తీసుకుంటారు, అయిపోతున్నాయి కూడా. అయితే అంతకంటే ముందు స్టాక్ ఉన్నటువంటి దొడ్డి బియ్యాన్ని ఏం చేయాలనే ఒక చర్చనైతే కొనసాగుతుంది. దొడ్డి బియ్యం అయితే మిగిలిపోయిందట గోడౌన్లలో, మరి అవి ఏం చేద్దామని ఆలోచించాలి. సందిగ్ధంలో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ రేషన్లో సన్న బియ్యం పంపిణీతో గోడౌన్లలో మిగిలిన స్టాక్ నాలుగు వందల ఇరవై కోట్ల విలువ చేసే లక్ష టన్నుల నిల్వలట. నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయల విలువ చేసే లక్ష లక్ష టన్నుల దొడ్డు బియ్యం మిగిలిపోయిందట. జాప్యం చేస్తే ముక్కిపోయే ప్రమాదం ఉందట. రేష్ రాష్ట్రంలో రేషన్ లబ్ధిదారులకు ఏప్రిల్ నుంచి సన్న బియ్యం పంపిణీ ఊపందుకున్నప్పటికీ గతంలో సేకరించిన లక్ష టన్నుల దొడ్డు బియ్యం నిల్వలు గోదాముల్లో, రేషన్ దుకాణాల్లో మిగిలిపోయాయి. ఈ దొడ్డు బియ్యం నిల్వలను ఏం చేయాలనే దానిపై సివిల్ సప్లైస్ ఉన్నతాధికారులు మల్లగుల్లాలు పడుతున్నారు. దీంతో దొడ్డు బియ్యం నిల్వలపై సందిగ్ధం వీడడం లేదు. దాదాపు నాలుగు వందల ఇరవై కోట్ల విలువైన ఈ బియ్యం నిల్వలను టెండర్ల ద్వారా విక్రయించే దిశగా ఆలోచిస్తున్నట్లు సమాచారం. అయితే ప్రభుత్వం దీనిపై నిర్ణయం తీసుకు తీసుకోవాల్సి ఉంది. దీంతో గత రెండు నెలలుగా దొడ్డు బియ్యం రేషన్ షాపులో, గోదాముల్లో మూలుగుతున్నాయి. నిజంగానే టెండర్ల ద్వారా ఏ ప్రైవేట్ కంపెనీకో ఎవరికో అది అప్పచెప్పేస్తే నాలుగు రూపాయలు వస్తే ఆ వేస్ట్ కాకుండా ఎంత నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయలల్లా రెండు మూడు వందల కోట్ల రూపాయలు వచ్చినా నయమే. ఆ వస్తే ఎందుకంటే వాడు ఏదో ఆ బియ్యాన్ని ఏదో పిండి చేస్తాడు, ప్యాకెట్ ప్యాకింగ్ చేస్తాడు, అమ్మేస్తాడు, అది ఎట్లా వెళ్ళిపోతుంది. ఆ దొడ్డు బియ్యాన్ని అట్లే మూలిగి ముక్క పెట్టే ద్వారా వాడి కంపెనీ వాడు వచ్చి ఎవడన్నా టెండర్లు వాటి వాడు వస్తే కూడా ఇది నాకు ఇంత పోతుంది, ఇంత మిగులుతుంది, ఇది మిగిలేదు అని తక్కువ రేటు పెట్టే అవకాశం ఉంది. ఎట్లాగూ సన్న బియ్యం ఇవ్వాలని డిసైడ్ చేసారు కాబట్టి సన్న బియ్యం కావాల్సినంత ప్రొక్యూర్మెంట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఇష్టం సాగు పెరిగిపోయింది, విస్తీర్ణం పెరిగిపోయింది, దిగుబడి పెరిగిపోయింది, సన్న ఓడ్లు కావాల్సినంత రాష్ట్రానికి వస్తున్నాయి కాబట్టి. లేకపోతే ఆ దొడ్డు బియ్యాన్ని ఏదో ఫిలిప్పీన్స్ నగరానికి అది మొత్తం సప్లై చేస్తారు కదా, దాంట్లో నూకి పడేయరు, లేదంటే టెండర్లు పిలిపించి అవి ఖాళీ చేయాల్సిన అవసరం అయితే ఉంది. రేషన్ షాపుల్లోనే పదకొండు పదిహేను వేల టన్నులు ఉన్నాయట ఇప్పటికీ, అంటే ఆల్రెడీ సప్లై చేసి ఆగిపోయినటువంటి స్టాక్ ఇది. రాష్ట్ర వ్యాప్తంగా గోదాముల్లో ఎనభై ఐదు వేల టన్నులు, పదిహేడు వేల రేషన్ దుకాణాల్లో పదిహేను వేల టన్నులు దొడ్డు బియ్యం నిల్వలు ఉన్నాయి. కిలో నలభై రెండు చొప్పున సేకరించిన ఈ బియ్యం టెండర్ల ద్వారా విక్రయిస్తే నాలుగు వందల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. అయితే రెండు నెలలుగా ఈ నిల్వలపై విధానపరమైన నిర్ణయం తీసుకోకపోవడంతో బియ్యం ముక్కిపోయే ప్రమాదం పొంచి ఉంది. సో రాష్ట్రంలోని రేషన్ దుకాణాలు చాలా వరకు అద్దె గదుల్లో నడుస్తున్నాయి. ఇవి చిన్న గదుల్లో ఉండడంతో దొడ్డు బియ్యం నిల్వలతో ఇరుకుగా మారాయి. వర్షాకాలం సమీపిస్తున్న నేపథ్యంలో గదుల్లోకి నీరు చేరితే బియ్యం పాడయ్యే ప్రమాదం ఉంది. ప్రస్తుతం సన్న బియ్యం పంపిణీ కోసం కొత్త నిల్వలు వస్తుండగా దొడ్డు బియ్యం ఖాళీ చేయకపోవడంతో రేషన్ దుకాణాల్లో స్థలం కొరత ఏర్పడింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇంకొక ముచ్చట ఏంటంటే మూడు నెలలకు సరిపడా బియ్యం ఒకటే సరి ఇవ్వాలి అని చెప్పేసి కేంద్ర నిబంధన పెట్టడంతో వాళ్ళ దగ్గర దొడ్డు బియ్యం స్టాక్ ఆల్రెడీ రేషన్ షాపులు గిద్ద గిద్ద షాపులలో పెట్టుకున్నారు వాళ్ళు. ఆ దొడ్డు బియ్యం అట్లే స్టాక్ ఉండే సన్న బియ్యం మూడు నెలలు ఒకటేసారి రావటే. సో ఇబ్బందులు తలెత్తుతున్నాయి. రానున్న జూన్ నెలలో మూడు నెలల సన్న బియ్యం కోట సరఫరా కానున్న నేపథ్యంలో నిల్వల సమస్య మరింత తీవ్రమయ్యే అవకాశం ఉంది. దొడ్డు బియ్యం నిల్వలను త్వరగా తొలగించాలని, లేకపోతే ఎలుకలు లక్కపురుగులతో బియ్యం పాడే నష్టం వాడిల్తని డీలర్లు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నాకు తెలిసి డీలర్లు దాని మీద దాన్ని ఏమంటారు, దాని మీద శ్రద్ధ తీసుకోవడం లేదో తెలియదు. ఇక ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురుచూపులు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి స్పష్టమైన ఆదేశాలు రాకపోవడంతో దొడ్డు బియ్యం నిల్వలు ఎక్కడికక్కడే పేరుకుపోయాయి. గతంలో అక్రమంగా తరలించిన రేషన్ బియ్యం వేలం వేయకపోవడంతో ముక్కిపోయి తక్కువ ధరకు ప్రైవేట్ వ్యక్తులకు విక్రయించిన సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ఆలస్యమైతే అదే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉందని అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డీలర్ల వద్ద ఉన్న దొడ్డు బియ్యం నిల్వలను వెంటనే గోదాములకు తరలించి టెండర్ల ద్వారా విక్రయిస్తే ప్రభుత్వానికి ఆదాయం సమకూరడంతో పాటు సమస్య తీరుతుందని అయితే భావిస్తున్నారు. మొత్తానికి ఈ దొడ్డు బియ్యం నాలుగు వందల ఇరవై కోట్ల రూపాయల విలువ చేసే దొడ్డు బియ్యం స్టాకు అట్లే మిగిలిపోయిందట. మరి దాన్ని ఏం చేయాలనే సందిగ్ధంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది.